సద్గురు అవధూత వెంకయ్య మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ ఆనందమాయ మాతా కీ జై. గురుదేవ దత్త. సద్గురు అవధూత వెంకయ్య వారి సన్నిధానంలో ప్రతి మంగళవారం మనం శ్రీ ఆనందమాయి యొక్క జీవిత చరిత్ర గురించి వివరించుకుంటూ వస్తున్నాం. ఈ ఆనందమాయి ఎవరు అంటే ఒక మహాత్మురాలు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మహాత్ముడు అవతరించడం, ఆ ప్రాంతాలలో ఉన్న మానవాళిని ఉద్ధరించడమే భగవంతుని యొక్క ధ్యేయం. ఎందుకంటే భగవంతుడు ఏ రూపంలో ఉంటాడో మనకు తెలియదు, ఆయన గుణగణాలు మనకు తెలియదు. భగవంతుడు ఉన్నాడు అనుకుంటున్నాం, మనం ఎవరు చూడలేదు. మరి ఆ భగవంతుడి గుణగణాలని, వారి యొక్క రూపాన్ని మనకు దర్శింప చేయాలని ఆ భగవతత్వంలో ఉన్న గుణము, రూపము ఒక మానవాకారంలో అవతరించి, భగవంతుడు అంటే ఇటువంటి సద్గుణాలు కలిగిన వాడు భగవంతుడు, లేకపోతే పరమాత్ముడు, లేకపోతే సత్పురుషుడు, లేకపోతే సద్గురువు. ఈ లక్షణాలు కలిగిన వాడు కూడా ఈ విధంగా ఉంటారు అని మూఢులమైన మనకి ఎరుగుపరచడం కోసంగా భగవంతుడు ఇలా మానవ రూపంలో అవతరించి మనకు అతి సన్నిహితంగా మనకి దరిచేరుస్తున్నాడు. అతి సన్నిహితంగా ఎప్పుడైతే దరి వస్తారో వారు చెప్పినవి మనం వినగలం, గ్రహించగలం, గ్రహించి అనుభవానికి తీసుకోగలం, అనుభవానికి తీసుకుంటూ ఆచరణగా చేయగలం. అది చేయగలము, అనుభవించడము, గ్రహించడము వారి వారి సంస్కారాన్ని బట్టి, వారి వారి జ్ఞాన పరిణితిని బట్టి, బుద్ధి పరిపక్వతను బట్టి ఉంటుంది. ఎలా అంటే సూర్యుడు కిరణాలు రాయి మీద పడుతుంది, నీళ్ళ మీద పడుతుంది, అద్దం మీద పడుతుంది, వెండి వస్తువుల మీద పడుతుంది, రిఫ్లెక్స్ ఇస్తుంది వాటి వాడి సామర్థ్యాన్ని బట్టి. రాతి మీద పడింది అనుకోండి రిఫ్లెక్స్ రాదు, అది నీటి మీద అద్దం మీద అనుకోండి, వెండి మీద అనుకోండి బాగా రిఫ్లెక్స్ వస్తుంది. అంటే ఏంటి, ఆ సూర్యుని యొక్క కిరణాలని ఇది గ్రహిస్తేనే తిరిగి రిఫ్లెక్స్ అంటే తిరిగి వస్తుంది. రాయిలా అనుకోండి ఇంక తిరిగి రాని అవకాశం ఉండదు. రాయి లాంటి మన మనస్సుని, మందబుద్ధులైన మన సంస్కారాన్ని సరిచేయడం కోసమే భగవంతుడు మానవాత్మంలో అవతరిస్తుంటాడు.
వాడు భగవంతుడు లేదా సత్పురుషులు అని తెలుసుకోవడానికి కూడా మనకి అవకాశాలు ఉండవు. ఎందుకంటే మన మందబుద్ధులం కాబట్టి. అవకాశం ఉందంటే చిన్నప్పటి నుంచి వాటి యొక్క తత్వం మనకి తెలియకపోవడం వల్ల నిజమైన మహాత్ముడు ఎలా ఉంటాడు అని మనం గ్రహించలేకపోవడం వల్ల వారి యొక్క లీలలు ఎలా ఉంటుందంటే ఒక చిత్ర విచిత్రంగా ఉంటాయి. ఏంది ఇలా ఇలా చేస్తున్నారే మహాత్ముడు, ఇలా ఉన్నారే అలా ఉన్నారంటారు. ఎందుకంటే వెంకయ్యస్వామిని ఎంత మాత్రం ఎవరు మహాత్ములు అనుకున్నారు, ఆయన పిచ్చి చేస్తారు అనుకున్నారు. వాళ్ళు జీవన విధానం కూడా విచిత్రంగా ఉంటుంది. మనం అనుకున్నట్టుగా అన్ని రీతిలో ఉండదు. ఎందుకంటే మనం అనుకున్నదంటే మన ఆలోచన సరళి చాలా పరిమితి. అంటే ఎలా ఉంటుందంటే ఇలా రెండేళ్ళు పెట్టి ఇలా చూసామనుకోండి, ఇప్పుడు ఎవరు ఎంతమంది కనబడుతున్నారు నాకు? మీరు ఒక్కరే కనబడుతున్నారు. ఇలా తీసారనుకోండి అందరూ కనిపిస్తున్నారు. మన భావాలు మన పరిమితి నుంచి అపరిమితి మీద తీసుకురావడానికి మహాత్ములు కృషి చేస్తున్నారు. నువ్వేంటి బావిలో కప్పలాగా ఉన్నావు కాదు, బయట ప్రపంచం విశాలత్వంగా ఉంది, దాన్ని దర్శించు అని చెప్పడం మహాత్ముల యొక్క ఉద్దేశం. అందుకే వారి యొక్క జీవన విధానం విచిత్రంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. విశాలతత్వంలో ఈ ప్రకృతి అంతా కూడా ఒకటే అనే భావన కలుగుతుంది. ఆ ఒకటే అనే భావన లేకపోవడం వలనే, సంకుచితం వలనే నేను నాది, నీవు నీది అనే భావాలు ఏర్పడుతుంది. ఆ పరిమితి నుంచి బయటపడాలి. అందుకని మహాత్ములంతా కూడా అనేక విధాలమైన లీలల ద్వారా కావచ్చు, మాటల ద్వారా కావచ్చు తెలియజేస్తూనే ఉంటారు. వాటిలో ఉన్న తత్వాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఆనందమయమ్మ గారు ఆమె తీసుకునే ఆహార పద్ధతి కూడా విచిత్రంగా ఉంటుంది. మనకేమనిపిస్తుందంటే అంత ఆహార పద్ధతి మనం ఎలా మనం తీసుకోగలేమే, తీసుకోగలమా అనే భావన వస్తుంది. ఈమె రోజుకి ఒక్క ముద్ద తీసుకునేవారట. ఒక ముద్ద అంటే ఎంత? ఒక పిడికిన ముద్ద. ఎన్ని మెతుకులు ఉంటుంది? ఒకటి 20-30 మెతుకులు ఉంటే ఉండొచ్చు. ఆ రోజంతా అంతే. ఒక్కొక్క రాజు 2-3 ముద్దలు తీసుకునేదట. అలా ఒక్కొక్కసారి ముద్ద తీసుకుంటూ నోటి వరకు కూడా వెళ్ళదట. ముద్దేసుకుంటే ఇలా అయిపోతుందట చెయ్యి. ఇప్పుడు బలవంతంగా చెయ్యి నెట్టితే లోపల నొడిస్తే అప్పుడు మింగేదట. ఏమిటి ఈ భావం? ఆమె నిరంతరము ఆత్మచైతన్యంలో నిండి ఉండడం వల్ల, అంటే ఆత్మచైతన్యంలోనే ఆ భావ స్ఫూర్తితో ఉండడం వల్ల ఆహారం తీసుకోవాలి, నేను తీసుకుంటున్నాను అనే స్ఫురణ కూడా లేకపోవడం వల్లనే అలా ఉండిపోతా, ఆ ముద్ద చూసుకుంటూ అలా ఉండిపోవడం. అంటే ఏంటి, ఆ ముద్దే పరబ్రహ్మ స్వరూపము అనే భావంతో ధ్యానంతో అలాగే మమేకం కావడం వల్ల, దాని మీద ధ్యాస లేకపోవడం వల్ల అలా చెయ్యి ఆగిపోండొచ్చు. ఆమె అటప్పుడు ఇంకా బలవంతంగా మెడ వంచి అన్నం తినిపించేవారట. ఆమె ఒకే భావన, ఈ రోజుల్లో సర్వము నా రూపమే అని భావం ఉండేది. ఎందుకు అలా జరుగుతుందంటే ఈ సర్వము నా రూపమే అనే భావం ఉండేది. అన్నం ముద్ద నా స్వరూపమే, నన్ను నేను ఎలా తినేది అని భావం ఉండొచ్చేమో. నన్ను నేను కొట్టుకోను కదా. అంటే ఆ భావం ఏంటంటే ఈ సర్వము నా రూపమే అనే భావన ఉండేది అనే భావం కావాలి అని అదే చెప్తున్నారు. ఈ సర్వము నా రూపమే అయిన భావంలో. మరి మీరు ఎలా ఉండగలరు ఒక ముద్దతో రెండు ముద్దలతో అన్నప్పుడు ఒక మాట చెప్తున్నారు. సామాన్యంగా మనం అవసరమైన దానికంటే కూడా ఎక్కువ తింటున్నాం, అవసరమైన దానికంటే కూడా ఎక్కువ తింటున్నాం. నిజానికి మన దేహం స్వీకరించేది కొద్ది ప్రమాణంలో ఉండే సారం మాత్రమే, మిగతా అంతా పిప్పి. మన దేహం తీసుకునేది మనకి సరిపోయేది కొద్ది ప్రమాణ సారం మాత్రమే, మిగతా అంతా చెత్త. కనుక సాధన వలన మనకు శరీరానికి ఎంత సరిపడుతుందో ఆ సారం మాత్రం గ్రహించడం, అది నా ప్రవృత్తి. ఇప్పుడు మనం ఆహారం తింటున్నాం, నిజంగా ఎనర్జీ ఫుడ్ ఎంత తింటున్నాం, ఎనర్జీ ఫుడ్ మనం తినే దాంట్లో ఎంత ఉంది అని గ్రహిస్తే మనకు అర్థమవుతుంది. ఫాస్ట్ ఫుడ్లో ఉండే సారానికి మన ఇంట్లో ఉండి చేసుకునే సారానికి తేడా ఉంటుందా ఉండదా? ఆ ఫాస్ట్ ఫుడ్లో ఎక్కువ తింటప్పటికి కూడా అందులో సారం తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక దోశ అనుకున్నాం, ఒక వడ అనుకున్నాం, మనం ఏ నూనె వాడతాము? మంచి నూనె, శుభ్రంగా నాణ్యమైన నూనె వాడతాం. కొద్దిగా వేసినా అందులో సారం ఉంటుంది. అదే బయట అనుకోండి, కాసిన నూనెలోనే వాడు వేస్తూ వేస్తూ ఉంటే అందులో సారం ఉంటుందా? అర్థమైన మనం కానీ మనం దాన్ని ఇష్టపడుతున్నాం. ఎక్కువ తిన్నప్పటికి కూడా అందులో సారం కొద్దిగా ఉంటుంది, తక్కువ తిన్నప్పటికి కూడా ఇందులో సారం ఎక్కువ ఉంటుంది. మనకు కావాల్సిన సారం మాత్రమే. ఆ భావన తీసుకుంటే ఒక ముద్ద తిన్నా రెండు ముద్దలు తిన్నా ఆరోగ్యంగా ఉండగలం.
ఇప్పుడు 10 ఇడ్లీ తినే బదులు ఒక పిడి మొలకెత్తిన దాన్ని తింటే శక్తి ఉంటుందా ఉండదా? అదే అమ్మ చెప్పడం. మనం అదే తీసుకుంటుంది, మిగతా అన్ని చెత్త. కాబట్టి నేను ఆ భావంతో తీసుకుంటున్నా, తినేది మామూలు ముద్దలైనా నేను ఆ భావంతో తీసుకుంటున్నా, అందుకని అలా ఉండగలుగుతున్నా. ఇంకోటి ఏంటి, ప్రతి దానిలోనూ ఆక్సిజన్ ఉంది, గాలి ఉంది, ఉంటుందమ్మా. ప్రతి పదార్థంలో కూడా ఎయిర్ ఉంటుంది, గాలి ఉంటుంది. ప్రతి పదార్థంలో కూడా గాలి మిక్సింగ్ ఉంటుందంటారు. కాబట్టి కేవలం ఆ గాలితో కూడా జీవించవచ్చు. ప్రతి పదార్థంలో గాలి ఉన్నట్టు ఉండేది చెప్తారు కాబట్టి ఆ గాలిని స్వీకరిస్తారు. నేను డైరెక్ట్ అన్నమాట, ఇండైరెక్ట్గా లేకుండా. అంటే ఏ పదార్థమైనా పంచభూతాలతో తయారు చేస్తారు, పంచభూతాలతోనే ఒక వస్తువు తయారవుతుంది. ఆ వస్తువు పంచభూతాల తయారు వస్తువు కన్నా ఆ పంచభూతాల సారాన్ని గ్రహించాను కంటే నేను ఆరోగ్యంగా ఉండగలుగుతాను. దానికి సాధన కావాలి, అభ్యాసం కావాలి. తృణధాన్యాలు తినాలంటే నాకు వీలవుతుందా? నేను తినలేకపోతున్నా. అది దాదాపు చిన్నప్పటి నుంచి దాన్ని చేసుకుంటూ అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు తినగలను. ఇప్పుడే డాక్టర్ దగ్గర పోయినా అనుకోండి, మా ఇడ్లీ మానే, దోశ మానే, చపాతీ మానే, ఉడకబెట్టిన ధాన్యాలు తిను అంటారు. తింటే ఆరోగ్యంగా షుగర్ ఉండదు అంటారు. కానీ ఇప్పుడు తినలేకపోతున్నా. అట్లాగే గాలి మాత్రం గాలితోనే జీవించే కూడా మనం ఉండగలము. లేకపోతే హిమాలయ మహర్షులంతా వాళ్ళు ఎలా ఉండగలుగుతారంటారు? అదే పంచపది పరమాణు దొరుకుతాయా? అంటే గాలిని కూడా తీసుకొని జీవించవచ్చు. మరొకప్పుడు సమాధి స్థితిలో అంత మాత్రం ఆహారం కూడా దేన్ని స్వీకరించకుండా జీవించవచ్చు. సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఏ పదార్థం కూడా తీసుకోకుండా, గాలి కూడా తీసుకోకుండా మనం జీవించవచ్చు. సమాధి, సమాధి, ది అంటే జ్ఞానము, సమత్వం కలిగిన జ్ఞానము. ఆ సమత్వం కలిగిన జ్ఞానంలో ఉన్నప్పుడు ఆహారం లేకపోయినా కూడా మన జీవిత అవకాశం ఉంటుంది. సమాధి స్థితిలో అంత మాత్రం ఆహారం కూడా దేనిని స్వీకరించి కూడా జీవించవచ్చు అన్నాడు ఇక్కడ. సమాధి, సమాధి అంటే ది అంటే జ్ఞానం అనుకున్నాం, ఎరుక అనుకున్నాం, ధైర్యం అనుకున్నాం. ఎప్పుడైతే ఆ భావంలో ఉన్నప్పుడు అది తీసుకోవాలనిపించదు. ఇప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్ళాము, అందరూ మనకి చిన్ననాటి అందరూ పరిచయం ఉన్నారు. చూస్తూనే మనందరం ఒకటే అని భావన ఉన్నప్పుడు, అందరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు గంటలు గంటలు గడిచిపోతుంది. తినాలనే ధ్యాస మనకుంటుందా?
అనేది అందరం అందరం ఒకటే అనే భావన ఉన్నప్పుడు తిందామా తిందామా లేమా అంటే తినన ఆలోచన కూడా ఉండదు. అలాగే సమాధి అంతటా సమభావం చూసిన వారికి ఆ తినాలనే ఆహారం స్వీకరించకుండానే వాళ్ళు జీవించవచ్చు అని అమ్మ చెబుతున్నారండి. ఒక్కొక్కసారి దాదాపు 10-15 రోజులు కూడా నీరు కూడా తాకుండా ఉంటారట. కనీసం నీరు కూడా పుక్కలించేవారు కూడా కాదట. సహజంగా రాలిన పండ్లు మాత్రమే తినేవారట. అంటే పండు కోయడం కూడా హింసనే భావం కాబోలు. అదొకటి. స్వతహాగా భగవంతుడు ఏమిచ్చిందో దాన్ని స్వీకరించడం ఒక భాగం. రాలిన పండ్లను మాత్రం తినేవారు. అంటే ఆహారం ఎలా ఉంటుంది చూడండి ఇక్కడ. రాలిన పండ్లను మాత్రం అంటే యాదృచ్ఛికంగా మనకి ఏదైతే లభిస్తుందో దాన్ని స్వీకరించాలి అనే విధానం ఆమె యొక్క ఆహార పద్ధతిలో మనకు కనిపించవచ్చు. దీనికే గురుచరిత్రలో కొండ చిలువ. తన దగ్గర ఆహారమే ఏదైనా సరే రుచిందా పచిందా తీసుకోదు. అది యోగి యొక్క లక్షణం. అలాగా యోగి యొక్క లక్షణం ఆనందమయ మాత్రం ఇక్కడ కనిపిస్తుంది. అందరూ రాలిన పండ్లను మాత్రమే తీసుకునేవారు. అంటే స్వతహాగా తన ప్రయత్నం లేకుండా అప్రయత్నంగా ఆ వచ్చేది భగవత్ ప్రసాదమని ఆమె భావించేవారు. అలాగే మన జీవిత ప్రతి సంఘటన కూడా ప్రతి ఒక్కటి కూడా భగవంతుని ప్రసాదం అనే భావంతో నువ్వు స్వీకరించు అనే భావం కాబోలు. ఒక్కొక్కసారి ఎవరైనా అనాయోచితంగా పండ్లు ఇస్తే ఆమె స్వీకరించేవారు. సేవకులు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తే మాత్రం ఒప్పుకునేవారు కాదు. మహాత్మ తర్వాత ప్రత్యేక ఏర్పాటు చేస్తే ప్రత్యేకంగా ఏర్పాట్లు వద్దు, ఆ సమయానికి ఎప్పుడు ఏది వస్తే దాన్ని తీసుకునేవారు. ఒకవేళ అధికంగా వస్తే మరో దగ్గర దాచిపెట్టేవారు కాదు, అప్పటికప్పుడు పనిచేసేవారు. రేపటి గురించి ఆమెకు భయం లేదు, గతం గురించి దిగులు లేదు, వర్తమానం నుంచి ఆనందం. అంటే ఇంక రేపటి దాచిపెట్టుకోవాలంటే దాని మీద మమకారం ఉంటుంది. ఆ మమకారం రాగం. అది ఎవరైనా పోయిందనుకోండి మన ద్వేషం. అందుకే సాధకుడి యొక్క మహాత్ముల యొక్క లక్ష్యం ఎలా ఉంటుందో అనే విషయం ఆనందం అయితే మనకు కనిపిస్తుందండి. ఇక్కడ ఎక్కువ వచ్చింది సరే రేపటికంటే దాచిపెట్టుకునేవారు కాదు. అంటే నిజమైన సన్యాసి అనేవాడు ఈ విధానాన్ని అవలంబించవలే. అందుకే ఈ చేతులే వాళ్ళకి భిక్షాపాత్ర. సన్యాసి అనేవారికి కనీసం ఒక పాత్ర కూడా పెట్టుకోకూడదు.
చేతిలో భిక్షా పాత్ర. అందుకే వెంకటేశ్వర గారు చూడండి, పాత్రలే ఉండవు, తాటాకు దున్ని మాత్రం ఉంటుంది. తాటాకు దున్ని తెలుసు కదా, మన ఇంతకుముందు నూతులు కట్టి తాటి నూతులు కట్టేవాళ్ళు. ఆ దున్నే ఆయన పాత్ర. ఎక్కడే పోయినా కూడా సరే. ఒకసారి మద్రాసు వెళ్ళారు. వెళితే సముద్రం ఒడ్డున ఆహారం తీసుకోమంటే వీళ్ళు తాటాకు దున్ని తీసుకోమంటే మర్చిపోయారు. ఆయన ఆహారం తీసుకోలేదు. స్వామి అంటే నాకు దున్నాడు అంటున్నాడు, పాత్రలు ఇస్తారు తీసుకోలే. సరే ఇంక అప్పట్లో పోయి ఆ తాటాకు ఆడ పోయి తీసుకుని కొట్టుకొని వచ్చి దాన్ని దొన్నిమారి చేసి ఇస్తే తీసుకున్నాడు. అది నిజమైన సన్యాసి సాధు లక్షణము. అంతేగాని సాధువులుగా సన్యాసులుగా ఉంటూ భవంతులు నివసిస్తూ బంగారు పాత్రలు భుజించేవాళ్ళు అది నిజమైన సన్యాసులు కాదని మనకి భగవద్గీత కృష్ణుడు చెప్పి ఉన్నాడు. సన్యాసి అంటే అన్ని విసర్జించిన వాడని అర్థం కదండి. కాషాయగుడు కట్టుకున్నాడంటే వాడి త్యాగబుద్ధి కలిగిన వాడు, అన్ని విడిచిపెట్టిన వాడు. ఆ విధానాన్ని ఇక్కడ అమ్మ అక్షరాలా పాటిస్తుంది. రేపటికని దాచిపెట్టడం ఉండదు, తక్కువ వచ్చినా కూడా తక్కువనే భావన ఉండదు. ఒక్కొక్కసారి మునివేళ్ళలో ఎంత పడుతుందో అన్నో ఆ అన్నమే స్వీకరించేవారట ఒక పూటకి. అంటే ఏంటి, వాళ్ళకి ఆహారం తీసుకోవాలని భావన ఉండదు. వాళ్ళకి ఆకలి వచ్చి ఒక రోగం, ఆకలి ఒక రోగం. ఆ రోగానికి ఎంత ముందు కావాలో అంత ముందు తీసుకుంటారు. మనకి తినడం రోగం. ఇప్పుడు మన జ్వరం వచ్చింది అనుకోండి, ఎంత ముందు అంతే మెడిసిన్ వేసుకోవాలి మనం. మన అట్ట కాదు, ఆకలికి మించి మనకు అవసరానికి మించి మన ఆహారం తీసుకుంటుంటాం. దానివల్ల ఏమవుతుంది, తిరగబడుతుంది. అందుకని ఈ విషయం అర్థం అంటే రమణ మహర్షి యొక్క జీవితమే. ఆయన ఒకటే సాక్షిగా చూస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఆకలి కూడా ఒక రోగం అని చెప్పాడు అంతే. ఇది కూడా రోగం, దానికి ఎంత ముందు కాదు ముందు తీసుకుంటాను. అందుకని మునివేళ్ళతో తీసుకునేదట. ఎవరైనా పట్టుబడితే తినండమ్మా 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 అని అంటారు కదా మహాభక్తులు, అలాంటి భక్తులు ఉంటారు కదా, ఎక్కువ తీసుకోపోతాం, తిను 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 అనేటప్పటికీ ఇట్ట కాదని పెడతా ఉంటే తింటానే ఉన్నది. అది బాగా ఖాళీ అయిపోతా ఉంది, ఆయన తింటానే ఉన్నాడు, అంతే అయిపోయింది. అక్కడ తొక్కలు తొడిములు ఉంటే దాన్ని తింటా ఉన్నారు. అమ్మ మా తిని బాగా అంటున్నారు. మీరు తినమని చెప్పారే కానీ ఏది తినొచ్చో ఏది తినమని చెప్పారా? తిని అన్నారు కదా మీరు, అంతే తింటూనే ఉన్నాను, నేను పెట్టగలరా? మీరే ఉన్నా.
ఆ మాదిరిగా 2-3 గుండాలు ఖాళీ చేశారంటే మునివేళ్ళతో తిన్నామి ఆనందమయమాట. మునివేళ్ళతో తినే భోజనానికి భక్తి పారవశ్యంతో మన భక్తులు తిరుగుతున్నా అంటే బలవంతం చేస్తాం కదా. ఇటగా అని చెప్పేసి మీరు తెచ్చిందని నిన్న అయిపోయింది, ఇంకా అడుగుతాం. ఏదైనా తేగలరు మీరు? ఆఖరికి ఏమైనా తొక్కలతో దాన్ని తింటాం. అలా కాదంటే మీరు చెప్పలే, తినమన్నారు తింటున్నానంతే. ఏ తినమన్నారు ఏ తినకూడదు మీరు చెప్పలేదు. ఇది అమ్మ ఆహారం స్వీకరించే ఆ విధానం పద్ధతి ఒక విచిత్రంగా ఉంటుందంతే. మహాత్ములు కూడా అంతేనండి. వెంకటేశ్వర అది ఎండు మిరపకాయ ఎండు కారమా అది చూశాడు ఆయన ఏమన్నా వాళ్ళకి అసలు అది కారము పులుపు తీపు అనే భావన ఉండదు. జిహ్వాన్ని జయించిన వాడు జితం సర్వే జితే రేసే అన్నారు. నాలుగును జయించిన వాడు అన్ని జయించినట్టట. తినడమే కాదు సార్ జితం సర్వే అంటే నాలుగును మనం కంట్రోల్ పెట్టుకుంటే అన్ని జయించినట్టు. అంటే ఎప్పుడు ఏది మాట్లాడాలి, ఎప్పుడు ఏది మాట్లాడకూడదు, అంటే మాట్లాడకుండా ఉండకుండా ఉండడం ఇది కాదు. అంటే నాలుగును కూడా మనం కంట్రోల్ పెట్టుకోవాలి. దాన్ని నోరు మంచిది అయితే ఊరు మంచి సామెత చెప్తారు కదా. అందుకే జితం సర్వే జితే రేసే అన్నారు. అందుకే తిరవాళ్ళు అంటే తమిళ్ కవి ఉంటారు కదా, ఆయన చెప్పిన మాటే, ఈ నాలుగుని జయితే ఈ లోకాన్ని జయించినట్టుంట. అది అమ్మలో మనకు కనిపిస్తుంది ఇక్కడ. అమ్మలో కదా మహాత్ములలో అదే కనిపిస్తుందండి. నిజమైన మహాత్ములు సత్పురుషులంతా కూడా ఇటువంటి లక్షణాలే ఉంటుంది. దీనినే దత్తాత్రేయ తత్వము అంటారు. దత్తాత్రేయుడు కాదు, దత్తాత్రేయ తత్వము. తత్వం వేరే, దత్తాత్రేయుడు వేరే, రూపం వేరే, సంస్కారం వేరే. కాబట్టి లక్షణాలన్నీ కూడా దత్తాత్రేయ తత్వము. మరి దత్తాత్రేయ పరీక్షించడానికి కార్తవీర్యార్జునుడు వెళ్ళినప్పుడు ఆయన యొక్క జీవన విధానం ఎలా ఉండింది అప్పుడు అంటే అది చదవాలంటే మనకి దత్త మహత్య సినిమాలు చూసినారు, ఇంతగా అవి మనం చదవలేదు కాబట్టి. కాబట్టి వారి యొక్క జీవన విధానము చేష్టలన్నీ కూడా అది విచిత్రంగా మనకు అనిపిస్తుంది, చిత్రంగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే వాటి పట్ల మనకు అవగాహన లేకపోవడం వల్ల. ఇప్పుడు ఆమెను తిని బలవంతం పెడుతుంది, ఆమె తినంతగా మనం ఇవ్వలేకపోతున్నాం. అంటే భగవంతుడికి మనం ఇచ్చే సామర్థ్యం మనకు ఉందంటారా? అదే మనకు భావన. అందుకే మహాత్ములు దూరంగా ఉండాలి. సన్నిహితంగా ఉంటే ఇట్లాంటి బాధలు మనకు కలుగుతాయి. అంటే ఇది కూడా బాబా చరిత్ర కూడా వస్తుంది కదండి. కాశీరామ్ అనే ఒకడు బాబాకి ఏదో డబ్బులు ఇస్తూ ఉండేవాడు. అతను వచ్చింది, అబ్బా నేను కానీ డబ్బులు లేకపోతే బాబాకి దీనికి కట్టిలు లేవు అని పంచేదానికి డబ్బులు లేవు అనుకునేవాడట. కొంతకాలం అయిన తర్వాత అతని వ్యాపారంలో లాభాలు తగ్గాయి, నష్టం ఏర్పడింది.
అప్పుడు బాబా డబ్బులు అడుగుతున్నాడు. ఇది డబ్బులు ఇవి లేదు, రోజు ఇచ్చేవాడు, పక్క రోజు ఇవ్వడు. రోజు నేను నా వల్లే బాబాకి స్థితి వచ్చి అనుకునేవాడు, పక్క రోజు డబ్బులు లేదన్నాడు. నువ్వు లేకపోతే నేను అట్లా డబ్బులు ఇచ్చాను. అప్పుడు గర్వం అణిగింది. ఇది అగవక సందర్భంలో కూడా వస్తుంది. అంటే మళ్ళీ అహంకారాన్ని తెలియపరిచి దాన్ని నిర్మూలించడం వాళ్ళ యొక్క ఉద్దేశం అది. కాబట్టి మహాత్ముల దగ్గర అతి వినయము, అతి భక్తి, అందులోని భక్తిగా ఉన్న భావన ఉండడం మనకే చేటు. అందుకే సాధకుడు గుప్తంగా సాధన చేసుకోవాలి అనే విషయం అమ్మ ఈ విషయంలో మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఒకసారి ఒక భక్తురాలు పాయసం వండి గబగబా వండుకు తీసుకొచ్చింది. తినమ్మా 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 అంటున్నారు. సరే అని తిని కొంచెం తిన్న తర్వాత ఇంకొంచెం నువ్వు తీసుకోమని భక్తురాలకి ఇచ్చింది. అబ్బా అమ్మ ప్రసాదం కదా అని ఒక్కరాట పోసుకునేటప్పటికి గొంతంతా కాలిపోయింది ఆ భక్తురాలు. అది వేడిగా ఉందా చల్లగా ఉందా చూడకుండా ఇచ్చేది కదా. అమ్మ నోరు వేసి గొంతంతా పొక్కిపోయి ఉండదు. మనం కూడా చేస్తూ ఉంటాం, అప్పుడప్పుడే వేడిగా తెచ్చి పెడతాం, నైవేద్యం అంటాం. అంటే అది కూర్చోవడం భావన మనకు ఉండదు. నేను చేశానండి, మీరు కాదు. అదే కాస్త ముందుగా చేసుకుని చల్లార్చిన తర్వాత పెట్టమని పెట్టకుండా అప్పటికప్పుడే వేడి వేడి చేసి ఆడ పెడతారండి. సత్సంగంలో చూస్తూనే ఉంటాను నేను. మరి ఆయన ఎట్లా స్వీకరిస్తాడు ఆయన? పోనీ అర్థపెట్టి మనం తినగలమా? అందుకే అండి నైవేద్యం పెట్టేటప్పుడు కూడా మనం ఏదైతే తినగలమో దాన్ని నైవేద్యం పెట్టాలి అని పటమా లేకపోతే రాయి అనుకుంటున్నారా? నిజంగా ఆయన కూర్చున్నాడు అనుకుంటే అలాంటి చేష్టలు మనం చెయ్యం, చేష్టని పదం వాడతాం. మనకంత వేడి వేడి తింటామా అని ఆలోచించం. అర్థమని భావిస్తున్నాం మనం చేసే పొరపాటు. పచ్చికాయ పెడతాం, నేను పెట్టానండి, తింటానులే, పచ్చికాయ నేను తింటానా? దాన్ని పెట్టడం ఏంటి? నేను తినదాన్ని పెట్టడమా? ఇదే ఈ వేడి వేడి పాయసం తెచ్చి అది వేడిగా ఉందా లేదని చూసుకోకుండా పెట్టడం. మరి ఆ గొంతంతా కాలిపోయింది, నోరు చూసి ఎర్రగా పండిపోయినారు, ఏది మిరప్పొడలాగా ఎర్రగా అయిపోయినారు. ఒకసారి ఊహించండి ఎలా ఉంటుందో. కానీ బాధనేమో చెప్పారా?
అంటే ఇంత అవివేకం చేసి ఎలా? భక్తికి దానికి పరిమితి ఉండాలి. భక్తి అంటే అదే. కానీ ఈ భక్తి పేరుతో మనం చేసే విధానాలు మనం గ్రహించాలండి. ఇక్కడ ప్రతి ఒక్క అంశం అండి, ఆయన ఉన్నాడనే ధ్యాస ఉంటే మనం యాంత్రికంగా చేయం. అనుకుంటా ఆయన ఉన్నాడని అంతే, ఆ సమయానికి మాత్రం గుర్తు ఉంచుకోలేకపోతున్నాం. అందుకు నిరంతర సాధన. ఇప్పుడు ఈ సత్సంగం అనుకుంటా ఎందుకు ఉపయోగం అంటే, ఇలా ప్రతిసారి భావించడం వల్ల మనం జాగ్రత్త పడతాం. ఈసారి వేడి వేడిగా తెచ్చి అక్కడ పెట్టం ప్రసాదం. 2 గంటల ముందే చేసేసి ప్రసాదం తెచ్చి పెడతాం, లేదా చల్లార్చి తెచ్చి పెడతాం. అది ఎంత తప్పు అనేసి మనకు అర్థం చేసుకోవడం లేదు. ఇదే భాగవతం వస్తుందండి. రాధ మహాభక్తురాలు తెలుసు కదా, కృష్ణ భక్తురాలు అంటే మహాభక్తురాలు. ఆమె భక్తి ఆమెకి కాస్త ఆతిథ్యం ఇవ్వాలనేసి ఈ రుక్మిణి సత్యభామ అనేసి ఆమెను ఆహ్వానించారు. ఆహ్వానించిన తర్వాత ఆమెకు ఆహారం పెట్టారు. ఆహారం పెట్టి ఆమె స్వీకరించేసింది. స్వీకరించిన తర్వాత కృష్ణుడు వస్తే కృష్ణుడు గొంతంతా నల్లగా కాలిపోయినాడు. ఏంటి మీకు ఎందుకు కాలింది అని అడిగితే మీరు చేసిన పని అన్నాడు. మేమేం చేసామన్నారు. నువ్వు రాజును పిలుచుకొచ్చారు, మీరు ఆహారం పెట్టారు, ఆహారం ఎంత వేడిగా మీరు చూసారా అంటే ఏమిటి, రాధలో నేనున్నా. ఎందుకంటే భగవంతు కృష్ణుడు ఇప్పుడు ఆకలి జీర్ణం చేసే రూపంలో నేను ఉన్నానని కృష్ణుడు చెప్పున్నాడు కదా. అంటే ఆమె ఏంది, అంత వేడిగా ఉన్నా కూడా ఆమెకి వేడిని స్ఫురణకు రాలా. నైవేద్యం నేను కృష్ణుని సమర్పిస్తున్నా. రాధ భావం అంటే ప్రతిదీ నేను కృష్ణుడు సమర్పిస్తున్నాను భావన అంతే. లోపల ఉన్నాడు కృష్ణుడు, ఆయనకు ఆహారం పెడుతున్నా కాబట్టి ఆహారం తీసుకున్నా నా గొంతు కాలింది, మీరు చేసిన పని. అదే రాధ ఆ చెరువులో పోయి కోడెల్లో పోయి తన రూపం చూసుకుంటే తన మొహం కనపడలా, కృష్ణుడి రూపం కనపడతా ఉంది. అంటే ఎంతటి తన్మయత్వంతో కృష్ణుని లోపల హృదయంలో ఆమె స్థిరంగా ఏర్పరచుకున్నది, అది మనం గుర్తించాలండి. అంటే ప్రతి ఒక్క అంశము కూడా క్షుణ్ణంగా పరిశీలించాలనుకోండి, మనలో భక్తి భావం పెరుగుతుంది, అధికమవుతుంది. అది తెలుసుకోవడానికి ఇంత వివరణ. ఇప్పుడు అమ్మకి వేడి వేడి పాయసం ఇచ్చారు, ఆమె నోరు కాలింది, ఏమనలే. ఇదే భరద్వాజ మహర్షి గారు అండి, ప్రతాపుడు మాస్టర్ గారికి కాఫీ అంటే ఇష్టమని, బ్రూ కాఫీ అంటే ఇష్టమని బ్రూ కాఫీ చేసి వేడి వేడి ఇచ్చి తాగేశారు. అంతా ఆయన తాగిన తర్వాత, అమ్మ మీరు తాగేటప్పుడు చక్కెర వేసుకుని తాగలన్నాడు. అంటే చక్కెర లేకుండా వేశారు అనమాట. బ్రూ కాఫీ ఎక్కువ వేస్తే చేదు, మితంగా వేస్తేనే కష్టం, చక్కెర లేకుండా ఉంటే. మొత్తం తాగేశాడు. ఇంకా కలుపుంటారు కదా, చక్కెర వేసుకుని తాగండి అన్నాడు.
ఇది మహాత్ముల లక్షణం అండి. ఎందుకు భరద్వాజ మాస్టర్ గారిని, ఎందుకు బాబాని, ఎందుకు వెంకటేశ్వర మనం కలుపుకుంటున్నాం అంటే ఆ తత్వం వాళ్ళు ఉంటుంది కాబట్టి. కాబట్టి మహాత్ముల యొక్క ఆహార పద్ధతి కూడా ఒక విచిత్రంగా ఉంటుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. ఆనందమయ మాతాకు జై. గురుదేవ దత్త.